నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లిలో కూడా గూగుల్ డేటా సంబరాలు అంబరాన్నంటాయి. గూగుల్ డేటా సెంటర్ రాకతో ప్రపంచ IT హబ్గా విశాఖపట్నం మారుతుందని నాలుగు రోడ్ల కూడలిలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకువస్తే నేడు విశాఖకు గూగుల్ డేటా సెంటర్ తీసుకువస్తున్నారని welcome Google అంటూ ప్లే కార్డులతో పెద్ద ఎత్తున నినదించారు. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ కృషితోనే విశాఖపట్నంకు ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల పెట్టుబడులతో IT పరిశ్రమలు, గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఉత్తరాంధ్ర యువతకు రెండు లక్షల ఉద్యోగ అవకాశాలు ఏర్పడనున్నాయని రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, టీడీపీ జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్య బాబు, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర S C corporation director Sabbavarapu Ganesh, Telugu Desam party నాయకులు మాదంశెట్టి నీలబాబు, పోలవరపు త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరికీ మరియు తెలుగు వారికి, పత్రికా సోదరులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు యావత్తు భారతదేశం అంతటా దీపావళి ఆంధ్రప్రదేశ్ కే ముందొచ్చింది అన్న పరిస్థితిలో నిన్నటి నుంచి చూస్తున్నాం. నిన్న అందరూ కూడా గర్వించదగ్గ విషయం, అమరావతిలో బిల్డింగ్లు కూడా నిర్మాణం కంప్లీట్ చేసిన న్యూ క్యాపిటల్ మన నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఉన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బిల్డింగ్స్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే భారతదేశంలో అలనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండేటప్పుడు IT hub గా హైదరాబాద్ ని డెవలప్ చేశారు. ఈ రోజు మళ్ళా డేటా గూగుల్ డేటా సెంటర్ మన యువనాయకుడు నారా లోకేష్ గారి చొరవ, చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ఈ రోజు అమ్మాయి కూడా చేసుకున్నారు. న్యాచురల్ రేపు రాబోయే తరానికి రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని కూడా గూగుల్ డేటా సెంటర్ వారు కూడా ప్రకటించారు. నిజంగా ఇది శుభపరిణామం. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి దీపావళి వచ్చిందని అందరూ కూడా యువత, ముఖ్యంగా యువత అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇది ఒక గర్వించదగ్గ విషయం. తండ్రికి తగ్గ తనయుడు, తాతకి తగ్గ మనవడు అన్న రీతిలో ఈ రోజు మన యువనాయకుడు నారా లోకేష్ గారు తీసుకున్న చొరవను చూస్తుంటే పక్క రాష్ట్రాలు అందరూ కూడా ఈర్ష్య స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎంత వయసు తక్కువ వయసులో అనుభవం తక్కువ ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది గూగుల్ డేటా సెంటర్ కోసం. అలాంటి గూగుల్ డేటా సెంటర్ మన అదృష్టవశాత్తు మన విశాఖపట్నంకే ఇచ్చాడు. నిజంగా మన పూర్వజన్మ సుకృతి యువత అందరికీ. రేపు రాబోయే రోజుల్లో రెండు లక్షల మందికి యువత ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయని అందరూ ఆశాభావం వ్యక్తపరుస్తారు. ఇది ఒక దీపావళి నిరుద్యోగ వృత్తి ఉద్యోగాలు లేని వాళ్ళందరూ కూడా దీపావళి పండుగ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. అందరికీ ప్రతి ఒక్కరు కూడా యువత అందరూ కూడా ఇది ఒక శుభ పరిణామం. ఈ గూగుల్ డేటా సెంటర్ రావడం ఈ రోజు హైదరాబాద్ వెళ్తే అందరూ ఆశ్చర్యపోతారు, హైదరాబాద్ ఉన్నావా అమెరికాలో ఉన్నామని. రేపు రాబోయే రోజుల్లో మన విశాఖపట్నం కూడా అదే పరిస్థితి వస్తుందని ఆశాభావం వ్యక్తపరుస్తూ ఇంత మంచి ప్రోగ్రాం ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, జనసేన బీజేపీ నాయకులందరికీ, అలాగే మా జిల్లా అధ్యక్షులు గారు తాతిల బాబు గారికి, మా గౌరవ కార్పొరేషన్ చైర్మన్ సురేంద్ర గారికి, మరియు మా కార్పొరేటర్ నేలబాబు గారికి, అందరికీ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, మా తమ్ముడు గణేష్ కి, అందరికీ కూడా బాబుకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈ రోజు అనకాపల్లి పట్టణంలో మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బేలా గోవింద గారు, మా పార్లమెంట్ అధ్యక్షులు బొత్స గారు మరియు టీడీపీ నాయకుల సమక్షంలో మరి ఏదైతే ఈ రోజు ఢిల్లీలో విశాఖపట్నానికి మరి గూగుల్ క్లౌడ్ తీసుకురావడంలో ఎంఏ ఒప్పందం కుదుర్చుకున్నారో, మరి ఈ సందర్భంగా పార్టీ నాయకుల సమక్షంలో, కూటమి పార్టీ నాయకుల సమక్షంలో సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరానికి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఈ రోజు హైదరాబాద్ నగరం ఎంత మహానగరంగా అభివృద్ధి చెందిందో, అలాగే విశాఖపట్నం నవ్యాంధ్రప్రదేశ్ లో చిన్న రాష్ట్రం విశాఖపట్నానికి ఈ రోజు గూగుల్ డేటా తీసుకురావడంలో మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరి విశాఖ రాజధానిగా మరి మహానగరంగా కూడా మరి ఎదిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి కూటమి ప్రభుత్వానికి మన విశాఖపట్నాన్ని ఉత్తరాంధ్రలో ఉన్న అత్యధిక విశాఖపట్నాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందుతున్న చేస్తున్న నారా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈ రోజు మరి విశాఖపట్నానికి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి విశాఖపట్నంలో గూగుల్ డేటా రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఈ కార్యక్రమం వల్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా కృషితో ఈ రోజు ప్రపంచం అంతా చూసినటువంటి విశాఖపట్నాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి ఈ రోజు ఈ data Google A one data రావడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది యువత యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మరి సుమారుగా రెండు లక్షల మందికి ఉపాధి కల్పన చేసి మరి ఎన్నో విధంగా అభివృద్ధి ఏదైతే చేస్తున్నారో చేసి చూపిస్తున్నారు. ఇది దీపావళి ముందు ఈ రోజు ఎంఓయూ అవ్వడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రోజు ఇక్కడి నుంచి గూగుల్ డేటా పనిచేయడం కూడా చాలా సంతోషమైన విషయాన్ని తెలియజేసుకుంటూ మరి చేసినటువంటి ఈ ఘనత చేసినటువంటి సంబరాలు దీపావళి సంబరాల లాగా ఈ రోజు ఈ అనకాపల్లి టౌన్ లో బ్రహ్మాండాన్ని పెద్దల సమక్షంలో, ఇన్ఛార్జి గారి సమక్షంలో మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా బ్రహ్మాండ సంబరాలు జరుపుకుంటూ చేసినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకున్నారు.
ముందుకెళ్తుందని దీనికి నిదర్శనే ఈ రోజు విశాఖపట్నంలో గూగుల్ డేటాని ప్రవేశపెట్టిన నారా లోకేష్ గారు IT శాఖ మంత్రిగా ఉంటూ అనేక సంక్షేమ పథకాల మీద మరియు విద్యార్థుల భవిష్యత్తు ఆయన దృష్టిలోకి ఉన్నాయి ఉన్నాయని తెలియజేసుకుంటూ, ఎందుకంటే గతంలో మనం IT శాఖ మంత్రిని మనం చూసాం. IT శాఖ మంత్రి అంటే అర్థం తెలియని ఒక IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ గతంలో చూసాం. దావోస్ వెళ్ళమంటే చలేస్తుంది, వేడినీళ్ళు ఉంటే తప్ప నేను వెళ్ళలేనన్న అలాంటి మంత్రిని కూడా మనం చూసాం ఈ రాష్ట్రంలోని. దానికి విరుద్ధంగా ఈ రోజు IT శాఖ మంత్రి అంటే ఏ విధంగా ఉండాలో దీనికి నిదర్శనమే మన నారా లోకేష్ గారు. ఈ రోజు విద్యార్థులకు అనేక ప- విద్య- విద్యాపరంగా కానీ, ఈ రోజు గూగుల్ డేటా కానీ అనేక కంపెనీలతో ఒప్పందాలు పడి నిరుద్యోగ యువతకి బంగారు బాటలు వేసిన నారా లోకేష్ గారికి, అలాగే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు గ- గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆ, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఈ అవకాశం ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ కూటమి ప్రభుత్వం ముప్పై ముప్పై ఏళ్ళు తప్ప ముప్పై ఏళ్ళు పాలిస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ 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 తెచ్చి.